జై శ్రీమన్నారాయణ. శూర్పణఖ వెంటనే లక్ష్మణుని దగ్గరికి వెళ్ళి ఇలా అంటోంది, హో లక్ష్మణ, అస్య రూపస్య తే యుక్తా. లక్ష్మణ, నేను నీ రూపానికి తగినటువంటి దానిని. భార్యాహం వరవర్ణిని, నన్ను భార్యగా చేసుకో. అప్పుడు లక్ష్మణుడు కూడా నవ్వి ఇలా అంటూ ఉన్నాడు, ఓ శూర్పణఖ, కథం దాసస్య మే దాసీ. ఓ కమలవర్ణిని శూర్పణఖ, తామర రేకుల వంటి మంచి అందమైనటువంటి కన్నులు కలదానా ఓ శూర్పణఖ, చూస్తూ ఉన్నావు కదా నేను రాముడికి దాసుడను. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు సీతకు దాసిగా ఉండాల్సి ఉంటుంది. సోహం ఆర్యేన పరవాన్, నేను రాముడికి సేవ చేస్తూ ఉంటాను. అప్పుడు నువ్వేం చేయాల్సి ఉంటుంది? సీతకు సేవ చేయాల్సి ఉంటుంది. నీలాంటి ముదితామలవర్ణిని, నీలాంటి గొప్ప వెడల్పైనటువంటి మంచి కన్నులు కలిగినటువంటి వారు ఇట్లా దాస్యత్వము చేయడానికి బాగుండదు. అయితే నువ్వు మా అన్నకు రాముడికి మాత్రమే తగినటువంటి దానివి. ఓ శూర్పణఖ, హాయిగా రాముడికి రెండవ భార్యగా ఉండిపో. అయినా నీ అంతటి అందగత్తెను వదులుకునే అంత తెలివి తక్కువవాడు కాదు రాముడు. నీలాంటిది ఉంటూ ఉండగా ఒక మనుష్య స్త్రీతో మాత్రమే ఉండాలని కూడా రాముడు అనుకోడు అని లక్ష్మణుడు పరిహాసంగా అనగానే ఆ శూర్పణఖ లక్ష్మణుడు పరిహాసము కోసము అన్నాడు అని గుర్తించలేదు. కానీ మన్యతే తద్వచః తథ్యం, నిజంగానే అంటున్నాడేమో లక్ష్మణుడు అని అనుకొని మళ్ళీ రాముడి దగ్గరికి వెళ్ళింది శూర్పణఖ. అప్పటికే రాముడు సీతమ్మతో పర్ణశాలలో కూర్చుని ఉన్నాడు. అరణ్యకాండలో శూర్పణఖ రాముడి దగ్గరికి వెళ్ళింది. సీతారాములు పర్ణశాలలో కూర్చుని ఉన్నారు. శూర్పణఖ వెళ్ళి రాముడితో అంటోంది, ఏనాం విరూపాం కరాళాం. రామా, అదేమిటయ్యా ఇంత భయంకరంగా ఉన్నటువంటి సీతను దగ్గర కూర్చోబెట్టుకున్నావు?
మాం నత్వం బహుమన్యసే, నువ్వు ఏమాత్రము నాకు గౌరవాన్ని ఇవ్వటం లేదు. సీత దగ్గర ఉంది కనుక నువ్వు నాకు గౌరవం ఇవ్వటం లేదు. అందుకే నువ్వు చూస్తూ చూస్తూ ఉంటేనే అద్యే మాం భక్షయిష్యామి, సీతను తినేస్తాను. ఇక ఆ తర్వాత నాకు సవతి పోరు కూడా ఉండదు, హాయిగా నీతో ఉండిపోవచ్చు అంటూ శూర్పణఖ సీత మీదికి వెడుతూ ఉంటే అట్లా వస్తూ ఉండేటటువంటి శూర్పణఖను రాముడు ఒక్కసారిగా కుపితః కోపముతో గట్టిగా చూసి హుంకారం చేసి నిగ్రహించాడు తన హుంకారంతోనే శూర్పణఖను శ్రీరామచంద్రుడు. ఆ తర్వాత రామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ క్రూరైః అనార్యైః సౌమిత్రే పరిహాసః కథంచన. ఇట్లాంటి క్రూరులతోని ఇట్లాంటి దుర్జనులతోని పరాచకాలు ఆడవద్దయ్యా. చూడు ఆ శూర్పణఖ ఎట్లా వస్తుందో సీత మీదికి, సీత ఎట్లా భయపడుతుందో చూసావా లక్ష్మణ. సీతకు అపకారము తలపెడుతున్నందుకు ఆ కారణము చేత నువ్వు వెంటనే ఈ శూర్పణఖను విరూపయితుం అర్హసి, అంగవైకల్యం చెయ్యి ఈ శూర్పణఖకు అంటూ రామచంద్రుడు అనగానే లక్ష్మణుడు తన కత్తిని ఉద్ధృత్య ఖడ్గం చిచ్ఛేద కర్ణనాసం మహాబలః, తన కత్తితోని ఆ శూర్పణఖ ముక్కు చెవులు ఛేదించేశాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.